Telugu Home Work Jobs ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఇంటి నుండి పని చేయగల మరొక సృజనాత్మక ఉద్యోగ అవకాశం గురించి తెలుసుకుందాం. అదే వాయిస్‌ఓవర్ ఆర్టిస్ట్ ఉద్యోగం. ఎవరికైతే మంచి గొంతు మరియు స్పష్టమైన ఉచ్చారణ ఉందో, అలాగే వివిధ రకాల టోన్లలో మాట్లాడగల సామర్థ్యం ఉందో వారికి ఇది ఒక చక్కటి అవకాశం. ఈ ఉద్యోగంలో మీరు ఇంటి నుండే ప్రకటనలు, ఆడియోబుక్లు, ఎక్స్ప్లెయినర్ వీడియోలు మరియు ఇతర రకాల ఆడియో కంటెంట్ కోసం వాయిస్ రికార్డ్ చేయవలసి ఉంటుంది. ఈ వీడియోలో ఈ ఉద్యోగం యొక్క పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. మొదటగా ఈ జాబ్ రోల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటో చూద్దాం. వాయిస్‌ఓవర్ ఆర్టిస్ట్ యొక్క ప్రధాన పని ఏమిటంటే లిఖితపూర్వక టెక్స్ట్కు వారి యొక్క గొంతు ద్వారా ప్రాణం పోయడం. ఇది ప్రకటనల కోసం ఆకర్షణీయమైన వాయిస్ను అందించడం కావచ్చు, ఆడియోబుక్ల కోసం కథను ఆసక్తికరంగా చెప్పడం కావచ్చు, లేదా ఎక్స్ప్లెయినర్ వీడియోల కోసం సమాచారాన్ని స్పష్టంగా వివరించడం కావచ్చు. ఈ ఉద్యోగం యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే ఆడియో కంటెంట్ను మరింత ఆకర్షణీయంగా మరియు ప్రభావవంతంగా మార్చడం. అనేక మార్కెటింగ్ ఏజెన్సీలు, పబ్లిషింగ్ హౌస్లు మరియు వీడియో ప్రొడక్షన్ కంపెనీలు తమ ప్రాజెక్టుల కోసం వాయిస్‌ఓవర్ ఆర్టిస్టుల సహాయం తీసుకుంటాయి. ఇప్పుడు ఈ ఉద్యోగంలో మీ యొక్క ముఖ్యమైన బాధ్యతలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మీ ప్రధాన కర్తవ్యం ఏమిటంటే మీకు అందించబడిన స్క్రిప్ట్ను అర్థం చేసుకోవడం మరియు దానిని సూచనల ప్రకారం మీ యొక్క గొంతుతో రికార్డ్ చేయడం. మీరు వివిధ రకాల టోన్లలో మరియు శైలులలో మాట్లాడవలసి రావచ్చు. అది ప్రాజెక్ట్ యొక్క అవసరాలపై ఆధారపడి ఉంటుంది. మీరు మీ యొక్క ఉచ్చారణ స్పష్టంగా ఉండేలా మరియు మీ యొక్క మాటలు వినేవారికి అర్థమయ్యేలా చూసుకోవాలి. మీరు మీ యొక్క రికార్డింగ్లను ఎడిట్ చేసి వాటిలో ఉన్న అనవసర శబ్దాలను తొలగించవలసి రావచ్చు. మీరు మీ పనిని సమయానికి పూర్తి చేయాల్సి ఉంటుంది మరియు క్లయింట్ లేదా ప్రాజెక్ట్ మేనేజర్ నుండి వచ్చే సూచనలను పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. కొన్నిసార్లు మీరు రీ-రికార్డింగ్లు లేదా చిన్న మార్పులు కూడా చేయవలసి రావచ్చు. ఈ ఉద్యోగానికి ఎవరు అర్హులు అంటే దీనికి ముఖ్యంగా మంచి గొంతు మరియు స్పష్టమైన ఉచ్చారణ ఉండాలి. తెలుగు భాషపై మంచి పట్టు ఉండాలి. వివిధ రకాల టోన్లలో మరియు శైలులలో మాట్లాడగల సామర్థ్యం ఉండాలి. స్క్రిప్ట్ను అర్థం చేసుకుని దాని ప్రకారం భావాలను వ్యక్తీకరించగలగాలి. Home recording setup, microphone, headphones మరియు రికార్డింగ్ సాఫ్ట్వేర్ ఉండటం మంచిది. ఆడియో ఎడిటింగ్ యొక్క ప్రాథమిక పరిజ్ఞానం ఉంటే అది అదనపు ప్రయోజనం కలిగిస్తుంది. ఏదైనా వాయిస్ యాక్టింగ్ లేదా డబ్బింగ్ అనుభవం ఉంటే అది ప్రాధాన్యతనిస్తుంది. కానీ మంచి వాయిస్ మరియు నటనా నైపుణ్యాలు ఉన్న ఎవరైనా ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవచ్చు. పని వేళల గురించి మాట్లాడితే రిమోట్ వాయిస్‌ఓవర్ ఆర్టిస్ట్ ఉద్యోగాలు సాధారణంగా ఫ్లెక్సిబుల్ టైమింగ్స్తో వస్తాయి. మీరు మీ యొక్క సౌకర్యం ప్రకారం రికార్డింగ్ చేసుకోవచ్చు.
అయితే మీరు ఇచ్చిన డెడ్లైన్ల లోపు మీ పనిని పూర్తి చేయాల్సి ఉంటుంది మరియు క్లయింట్లతో కమ్యూనికేట్ చేయడానికి కొన్ని నిర్దిష్ట సమయాల్లో అందుబాటులో ఉండవలసి రావచ్చు. ఇక జీతం విషయానికి వస్తే, ఇది మీ యొక్క అనుభవం, మీ వాయిస్ క్వాలిటీ మరియు మీరు పనిచేసే ప్రాజెక్ట్ యొక్క రకం మరియు నిడివిపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా ఒక్కో ప్రాజెక్టుకు లేదా రికార్డ్ చేసిన నిమిషానికి ఒక నిర్దిష్ట మొత్తం చెల్లిస్తారు. ప్రారంభ స్థాయిలో మీరు ఒక చిన్న ప్రాజెక్టుకు 500 రూపాయల నుండి 5,000 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ సంపాదించే అవకాశం ఉంటుంది. మీ అనుభవం మరియు మీ యొక్క పోర్ట్ఫోలియో పెరిగే కొద్దీ మీ ఆదాయం కూడా పెరుగుతుంది. కొన్ని ప్లాట్ఫారంలు లేదా కంపెనీలు కొత్తగా చేరిన వాయిస్‌ఓవర్ ఆర్టిస్టులకు వారి యొక్క రికార్డింగ్ ప్రమాణాలు మరియు ఫైల్ ఫార్మాట్ల గురించి ప్రాథమిక సూచనలు ఇవ్వవచ్చు. అలాగే మంచి క్వాలిటీ రికార్డింగ్లను ఎలా చేయాలి అనే దాని గురించి కూడా సలహాలు ఇవ్వవచ్చు. ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఈ ఉద్యోగానికి లేదా మరే ఇతర ఉద్యోగానికి కూడా మీరు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా ఈ ఉద్యోగం కోసం డబ్బులు అడిగితే అది ఖచ్చితంగా మోసపూరితమైన ప్రకటన అని గుర్తుంచుకోండి. నిజమైన కంపెనీలు ఉద్యోగం ఇవ్వడానికి డబ్బులు అడగవు. అప్లికేషన్ ప్రక్రియ పూర్తిగా ఉచితం. ఇప్పుడు ఈ ఉద్యోగానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కొన్ని విశ్వసనీయమైన వాయిస్‌ఓవర్ ప్లాట్ఫారంలు లేదా కంపెనీల యొక్క అప్లికేషన్ లింక్లు ఇవ్వబడతాయి. ఆ లింక్లపై క్లిక్ చేసి అక్కడ అడిగిన మీ యొక్క వ్యక్తిగత వివరాలు మరియు మీ యొక్క వాయిస్ శాంపిల్ను డెమో రీల్ అప్లోడ్ చేయవలసి రావచ్చు. మీ దరఖాస్తును జాగ్రత్తగా నింపండి మరియు నిజమైన సమాచారం ఇవ్వండి. ఒకవేళ మీ వాయిస్ వారికి సరిపోతే వారు మిమ్మల్ని తదుపరి ప్రక్రియ కోసం సంప్రదిస్తారు. కాబట్టి మంచి వాయిస్ ఉన్నవారు వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్లను క్లిక్ చేసి అప్లై చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంటి నుండి పని చేయగల ఉద్యోగాల గురించి తెలుసుకోవడానికి మా Telugu Home Work Jobs ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.